చేసిన అన్ని తప్పులకి ఒకే శిక్ష అనుభవించాలి. చిన్నప్పుడు స్కూల్ డేస్లో గౌన్కి రెండు జోబీలలో ఫుల్గా చాక్లెట్లు నింపుకొని పటపటా కొరికేదాన్ని. ఆ రోగమే పెద్దయ్యాక కూడా వదలలేదు. చాక్లెట్లు, స్వీట్లు, అతి ముఖ్యంగా డైరీ మిల్క్లు రోజులో రెండు మూడు తినేదాన్ని. పిల్లలకు తెలియకుండా తినేదాన్ని. అది కూడా నాకు తెలుసు చాక్లెట్లు తింటే పళ్ళు పుచ్చిపోతాయని, పిల్లలకి ఇచ్చేదాన్ని కాదు. నా పళ్ళు స్ట్రాంగ్లే అనుకున్నాను కానీ నొప్పి వచ్చేదాకా తెలియలే. సండే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి ఎనస్థీషియా ఇస్తే సాయంత్రము రాత్రి ఆరు గంటల వరకు అయినా కూడా అది జోమ్ అనేది తగ్గలేదు. ఒక పన్నుకే ఇంత ఇదైపోతే అన్ని పళ్ళు పీకించుకునే వాళ్ళు ఇంకెంత ఏమైపోవాలో. ఫస్ట్ టైం ట్రీట్మెంట్కి భయపడినా కానీ రెండోసారికి అలవాటు అయిపోయింది. మొత్తం పన్ను పీకేస్తారేమో అని చాలా భయపడి చచ్చా. కానీ డాక్టర్ మా ఆయన ఫ్రెండే కాబట్టి రూట్ కెనాల్ చేసి వదిలేశారు. ప్రాణం పోయినంత పని అయింది. ఇంకా ఈవినింగ్ లోపల ఊరికైతే పోవాలి. ఆ రోజే ఊరికి పోయేదారిలో నర్సరీ అయితే కనిపించింటే చెట్లు తీసుకుంటున్నాము. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel.